Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం తలకాయ మాంసం పులుసు పెట్టుకుంటున్నామండి. తలకాయ మాంసం తీసుకున్నామండి. ఇలా ఈ మాత్రం సైజు ఉంది. ఇలా కడిగేసి ఇలా పెట్టాము. వెయిట్ తెలియదు సరిగా. అయితే ఇలా నీట్గా కడిగేసుకొని 4 స్పూన్లు కారం వేసామండి. ఒక అర స్పూను పసుపు వేసాను. ఒక స్పూను కళ్ళుప్పు వేసి శుభ్రం కలిపేసుకొని ఒక గంట అయిందండి మ్యాగ్నేట్ చేసాం ఇలాగా. ఇప్పుడు మనం పులుసు పెట్టుకుందాం. ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోని ఈ తలకాయ మాంసం మనం అన్ని మ్యాగ్నేట్ చేసుకుని తలకాయ మాంసం వేసుకొని 5 కానీ 4 కానీ విజిల్ పెట్టుకోవాలండి. నేను చిన్న కుక్కర్ పెట్టాను 2 లీటర్లు, అందువల్ల 4 కానీ 5 కానీ సరిపోద్ది. మీరు పెద్ద కుక్కర్ అయితే కొద్దిగా మీకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. కొద్దిగా మెత్తగా ఉండాలంటే కొద్దిగా ఎక్కువ పెట్టుకోండి విజిల్లు. మామూలుగా కావాలంటే 5 పెట్టుకోండి సరిపోతుంది పెద్ద కుక్కర్ అయినా. ఒక పావు గ్లాసు వాటర్ వేస్తున్నామండి. ఇవి ఉడికితే కదా మనకి నీళ్ళేవి ఇంకా, అందుకే పావు గ్లాసు సరిపోతాయి. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. పులుసుకు కావాల్సిన సామాన్లు అండి. అంటే తలకాయ మాంసం మనం పెట్టుకున్నాం కదా ప్రెజరు, దానికి కావాల్సిన సామాన్లు: 2 ఉల్లిపాయలు పొడవుగా ఇలా కట్ చేసి ఉంచుకున్నామండి. 1 ఇంచు అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు చితకొట్టి ఉంచుకున్నామండి. కొత్తిమీర కొద్దిగా, టమాటా ఒక టమాటా ఇలాగా పొడవుగా చీల్చి చేసుకుని ఉంచుకున్నామండి. పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలాగా ముక్కలు చేసామండి. చింతపండు రసం ఒక ఇంత చింతపండు రసం చేసి ఉంచుకున్నాం. 5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాం, ఆయిల్ మరిగింది. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాం అండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయండి. టమాటా వేసుకుందాం. వెల్లుల్లి చితకొట్టి పెట్టుకున్నాం కదండి, అది వేసుకుందాం. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. తలకాయ మాంసం ప్రెజర్ పోయింది, మూత తీస్తున్నాం అండి. వేసినవన్నీ వేగిపోయండి. ఒక్క స్పూన్ కారం వేసుకుందాం. పులుసు కదా ఎక్కువే పడతాయి. ఒక్క స్పూను కళ్ళుప్పు వేసుకుందామండి. కళ్ళుప్పు వేసాము. 4 స్పూన్లు కారం వేసామండి. ఇది ఒక స్పూన్ కారం వేసాం, కళ్ళుప్పు వేసాం. అంటే 2 స్పూన్లు కళ్ళుప్పు పడింది, 5 స్పూన్లు కారం పడిందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రెజర్ పెట్టుకున్నాం తలకాయ మాంసం వేసేసుకుందాం అండి.
కలిపేసుకోవాలండి. కొద్ది కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర వేసామండి. ఇప్పుడు కాసేపు మగ్గాక మనం పులుసు పెట్టుకున్నాం కదా ముందుగా కలిపేసి, ఆ పులుసు వేసుకోవాలి, చింతపండు పులుసు. ఒక 10 నిమిషాలు మగ్గాక అప్పుడు చింతపండు పులుపు వేస్తున్నానండి. తగినంత వేసుకోవచ్చు. వేస్తాను, కొద్ది కొద్ది ముద్దగానే చేస్తాను, కానీ ఒక కప్పు వేస్తాను. మనం 2 కప్పులు వేసుకున్నామండి. ఇది ఇలా దగ్గరే మగ్గిపోతే సరిపోద్ది. ఒక 10 నిమిషాలు ఉంటే మన పులుసు రెడీ అయిపోయినట్టే. పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు ఉంచుదామండి. మనకి పులుసు రెడీ అయిపోయిందండి. తలకాయ మాసం పులుసు రెడీ అయిపోయింది. చూసారా, ఇలా దగ్గర పడాక కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. బౌల్లో వేసుకున్నామండి. కొద్ది కొత్తిమీర వేసుకుందాం. తలకాయ మాసం పులుసు అయిపోయిందండి. మాది ఈరోజు మటన్ కర్రీ, తలకాయ మాసం పులుసు అండి. మీ కర్రీ ఏంటో కామెంట్స్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం అండి.